శరణు శరణ మారాణి, సోమారాణి, సోమారాణి, కరుణించు దోనకొండ గంగమాయమ్మ, గౌరి మాయమ్మ, మందలోన పుట్టినావా, మనలోన పెరిగినావా, మన పూలో ఉన్నావమ్మ.
నా మనసు నిన్ను కోరిందే మరదలా, నీ మనసిస్తే మనువాడుత మరదలా.
హలో, చెప్పురా. సరే సరే, నేను మళ్ళీ చేస్తా ఆగురా, ఇప్పుడేనారా? నేను చేస్తావు. సరే, ఉండు. ఏ చేస్తా ఉండు.
ఎవరు ఫోన్ చేసింది?
ఏ గడు చేసిండు, కరెంట్ బంద్ చేయమని చేసిండే.
కరెంటు బంద్ చేసడానికి చేసిండా, కళ్ళు తాగుతూ రమ్మని చేసిండా?
నీ కళ్ళు గింత పొద్దుల చెప్తాడా? కరెంట్ బంద్ చేస్తానికి చేసిండు.
నీ కథలు మాకు ఎరికే కానీ నాకు నిజం చెప్పు నువ్వు.
రియలే, అబద్ధం కాదు.
నువ్వు బయటికి వెళ్ళు, నీ సంగతి చెప్తా నేను. నువ్వు బయటికి వెళ్ళాలని నీ సంగతి చెప్పకపోతే చూడు.
మరి ఇక బయటకు వద్దా? ఎప్పుడు నీ కొంగ పట్టుకొని ఉన్నా.
నువ్వు పెళ్లి చేసుకోంగా ఏం చెప్పినావు? నా కొంగు పట్టుకొని తిరుగుతా అని చెప్పలే?
ఆ, గదే కొంప ముంచుతుంది. ఏ గడియాలన్నా పాడై కొంగు పట్టుకొని తిరుగుతా అని.
గదే మరి, నా మాట కాదని పోయావు.
సరే, ఇక కరెంట్ అన్న బంద్ చేసి రావద్దా?
అరే, మళ్ళా కరెంటు బంద్ చేసేస్తా అంటే నీ ఇంట్లోనే ఉండకనాట ఊకే బయటికి పోతా, బయటికి పోతా అని ఒర్రుతావు. ఆ? బయటికి పోడు బాగా అలవాటు అవుతుంది నీకు.
సరే, ఎటు పోంతి? ఇంట్లో వంటది.
ఏమో, ఊ అంటే బయటికి, ఆ అంటే బయటికి, లేకపోతే తాగుడు.
ఒక దువ్వెన తింటే పెట్టుకో.
పోనాడు. అవు, మళ్ళా గట్టేటో పోతావు.
ఇంత కావన్నా?
ఆ.
ఇంకా కరెంట్ అన్న బంద్ చేస్తా.
అరే, మళ్ళా కరెంట్, కరెంట్ అంటే కరెంటు మీద ఏమున్నది?
చెప్పను అత్తనే, ఒడ్లన్నీ ఇరుగుతున్నాయి కావచ్చు. పొద్దుగల పెట్టొచ్చిన మా అబ్బులా.
అరే.
అరే రామశంకర, ఇది ఎటు పోనీయగా నువ్వు?
పోనీయా మరి నేను. పెళ్లి చేసుకున్నప్పుడు ఇంట్లో ఉంటా, అటుంటా, ఇటుంటా అని చెప్పుకుంటా.
సరే, ఇక నీ ఇంట్లో కూర్చుంటుంది, ఇక నీ ఎంబడి కూర్చుంటా.
కూసో. ఈ బీడీలన్నా చేయలేసుకో.
ఆ, ఇంకా నయ్యం. ఇంకా బట్టలు ఉతుకుంటలేవు, బోళ్ళు తోమంటలేవు.
తోము, ఉతుకు, ఏమైతాంది చేస్తే?
నువ్వు అమ్మవో నేనే?
ఆ, మొగ అంటే ఆడోళ్ళే చేయాలనా? మొగోళ్ళు చేయొద్దా పనులు?
సరే, ఓకే. నేను ఒకటి చెప్పినా నువ్వు చెప్తావా?
ఆ, చెక్కుతా, మా ఎక్కుతా నేను.
ఆ, గానుడు వరకు నువ్వు కాదు అంతే. మొగని పని మొగనికి తెలుసు, ఆడదాని పని ఆడదానికి తెలుసు.
ఆ, అన్ని తెలుసు నీకు. బాగా చెప్తాండేవు ముచ్చట.
నా మనసు నిన్ను కోరిందే మరదలా, నీ మనసిస్తే మనువాడుత మరదలా. మనసు
స్పీకర్ ఆన్ చేయి. Speaker, speaker, speaker.
Hello. అమ్మా, చెప్పురా. ఆ. అరే, కరెంట్ బంద్ చేస్తా తీరా.
ఏ కరెంట్ బంద్ చేసుడే? కరెంట్ బంద్ చేసుడు కాదు, కళ్ళు అయిపోతుంది రమ్మంటున్నా.
మీ అన్న ఎట్రాడు, ఇంటికాడనే ఉంటాడు.
అదినే.
ఆ, ఏంది?
ఏం కాదు, రమ్మను రమ్మను.
మీ అన్న ఎటు రాడు, పోర్రి.
అరే వాళ్ళు విలువంగానే పోతున్నా నేను, ఉన్నది తెలియదా అనే? సరే కానీ కరెంట్ అయితే బాగా సత్తా.
నాకు తెలుసు, నువ్వు ఆ కరెంటు సాకు పెట్టుకొని తాగడానికే పోతావు. నా మాట వినవు నువ్వు కదా.
కాదు, ఇప్పుడు కరెంట్ అన్న బాగా రాద్దా?
అరే, మళ్ళీ ఊకే కరెంటు కరెంటు అంటావేంది, నాకు అర్థం కాదు. ఊకే కరెంటు కరెంటు అంటాను, ఏమో చేసేస్తావు, ఏం చేసేస్తావు?
మరి నువ్వే మరి నీటిగా మాట కరెంటు బంద్ చేసి రాపో.
నేనెందుకు బంద్ చేసేస్తా, నేనెందుకు పోతా?
మరి మబ్బులు పెట్టచ్చు, నా పొక్కలు పోయినా గల్లు పడ్డ ఇరిగినాయి కావచ్చు.
సరే, కరెంటు బంద్ చేసేస్తా అంటావు అంతే కదా? సరే పో, కరెంటు బంద్ చేసి సీదా ఇంటికే రాకపోవాలే, మధ్యలో ఎటన్నా పోవాలే, అప్పుడు ఉంటది ఇక నీకు వచ్చినాక.
ఏ ఎటు పోను, కరెంటు బంద్ చేసి ఆ పొక్కలు అవి చూసి జల్లాస్తా.
చూస్తా పో, పోయిరా పో. జల్దిరా, జల్ది రాకపోవాలే చెప్తా నీ సంగతి నేను.
అరే మరి ఎప్పుడు నీ కొంగ పట్టుకొని ఉంటాను చెప్పు మరి.
అరే ఇప్పుడు పొమ్మన్నా కదా, ఎందుకంత మీ మీద కురకత్తాను?
కాదు మరి పతి రాని కాదే ముచ్చట పడితే.
బాగా ఎగిరి పడతాను కానీ పో.
జల్లాత్తది.
వచ్చినాకుంటది పో నాడు.
ఆరి తిరిపి ఈ భీముడే రంకరా పయ్యాల.
అత్తడు తీరా మావాడు, కొంచెం అదనే కొంచెం భయపడతాడు.
అదే బావా, దీని బావ అక్క బాగా భయపడేట్టున్నాడు కానీ
చూసుకున్నాడు మావాడు, నాకు తెలియదారా?
అవునే భీమన్న, ఎటు పోయినావు ఇవ్వరు రాక?
అరే ఎన్ని పనులు ఉంటారు ఇంటికాడికి తెలుసా అరే వారి మాకు?
ఏ నాకు తెలుసు, అవి బర్రెలను చదరాలి, పెనకలు తీయాలి.
బామరా తెలిసే.
బాగా బాగా కష్టజీవి బాగా.
భీమన్న తాగే, వచ్చింది లేట్ వచ్చినావు నువ్వు, ఒక గ్లాస్ తాగినాక మాట్లాడదాం.
ఏ కాలం అయ్యే ఇంకా అత్తలేడు, గింతసేపు పోతే ఫోన్ చేసి సుత్తా.
నా మనసు నిన్ను గోరిందే మరదలా, నీ మనసిస్తే మనువాడుత మరదలా.
హలో ఏంది?
హలో ఏంది, ఏ కాలమే నువ్వు పోయి గింతసేపు పోతే? ఒక్కదాన్నే ఉన్నా నేను.
అయ్యో అత్త నాలేదని ఆ పొక్కలే పడని గన్లు పడ్డాయి రెండు కడతానా?
ఏమో ఏం కండ్లు పడ్డాయో ఏమో మరిగా.
ఓ రెండు గన్లు పడ్డాయి, మా నాలుగు పొక్కలు పడ్డాయి, ఇవన్నీ కట్టద్దా?
గింతసేపా పోతే? ఆ?
అత్త నాగి అత్త నాకు లొల్లి పెట్టకే.
పోయేటప్పుడు ఏం చెప్పినా నేను నీకు? తొందర రమ్మని చెప్పినా కదా, మళ్ళీ అడిగిట పోయినావా ఏంది మరి?
ఏ పోలే, తొందరగా వస్తాయి. రెండు పొక్కలు పడ్డాయి అంటే ఇవన్నీ మూసేస్తున్నా, లేట్ అవుతుంది నాకు. వస్తాను వస్తాను.
రెండింటికే గింతసేపు అవుతుందా నీకు?
ఇక మరి ఏం చేయాలి, తోడు నడుచుకుని నడుచుకుని లేటే.
ఏ రోజు నడతలేవు, ఇవాళ నేను నడుస్తాను ఇక నువ్వు.
ఏ అత్తను అత్తను అయిపోయా.
దా జల్ది దా, ఒక్కదాన్నే ఉన్నా నాకు అంత ఎటో అవుతుంది, దా నడు.
సరే సరే అత్తను ఉండు. ఎప్పుడు గిదే బాధ తింటాడు చెయ్యి. కరెంట్ చల్లని పొక్కలు పడే.
వినబడుతుంది నాకు.
అరే పొక్కలు నేను ఎటుపోలే రావులా.
సరే అని చెప్పినా కదా, రా జల్దీ.
అత్తను అత్తను, ఓకే ఉండు ఉండు పెట్టి.
పొక్కలు పోయినాయట, కుడతా అండట.
ఓ కనిపిత్తనే లేడు కదా, పొలం కాడికే పోతాననే. ఏడున్నావు? చెట్ల గిట్టున్నాడా? సప్పుడు చేత్తలేడు. ఓ కరెంట్ ఏమో నడుస్తుంది, నీ లోపు వస్తూనే ఉండే. నీ కరెంటు బంద్ చేస్తానని వచ్చి ఎటు పోయిండు అసలు కనిపిత్తలేడు. ఏడ కనిపి ఏ ఒడ్డు పుంట కనిపిత్తలేడు. ఫోన్ అన్న చేస్తే ఏం చేస్తా, చెట్లలో పోయిండా అంటే కనిపించత్తలేడుగా.
నా మనసు నిన్ను కోరిందే మరదలా, నీ మనసిస్తే మనువాడుత మరదలా.
హలో,
ఏంది ఏడున్నావు?
ఏందే నీ ఈయనే ఉన్నా, పొక్కలో పడని.
ఏ పొలం కాడున్నావు?
మళ్ళీ గుడి పొలం కాడనా? పొక్కలుగా పొక్కలు కానీ ఆవో అత్తను.
మళ్ళీ కరెంటు పొలం కాడున్నావా?
మళ్ళా గుళ్ళే అదే.
మరి ఈడ కనిపిత్తలేవు కదా, ఈడ కనిపిత్తలేవు కదా.
అగో నువ్వు గిట్ట ఎందుకు వచ్చినా నీ అమ్మ, నీకు ఇక్కడ పని లేదు, అత్తనాడేమో.
నేను మరి నువ్వు వచ్చి సాంచెపు అవుతుంది, నాకు ఒక్కదానికి పిచ్చిలేస్తుంది, ఇంటికాడ అంతా ఎట్లా అవుతుంది, అంత మంచిగా అనిపించలే, అందుకే ఇక నేనే వచ్చిన. ఏడున్నావు మరి కనిపిత్తలేవు నాకు.
నీ రానత్తున్నావు.
కింది మళ్ళీ కనిపిత్తలేవు కదా, మళ్ళీ అత్త పోటు రా.
సరే సరే ఆగు, ఇన్నే ఉన్నాను, ఎవరు ఒడ్డు పడలే ఉంది.
ఈయన్నే ఉన్నా ఈయన్నే ఉన్నా అంటాను, నాకైతే ఏడ కనిపిత్తలేవు మరి.
ఒడ్డు పెద్దవాడే కనిపిస్తలే అత్త ఉండు.
రోజు కనిపించేటోడు ఇవాళనే కనిపిత్తలేడు ఏంది? ఏడున్నాడు?
ఏమైంది బాగా గట్ల ఉరుకుతుండు?
ఏం చేద్దాం రా, మాదిన పోసినట్టుంది. ఇక మావాడు అందుకోండు.
మళ్ళీ అత్తడు అంటవారా?
మావాడా
ఏ అత్తడు సైగా చేసింది కానీ
సై చేసుకునేవాడిగా అత్తడు. మీరు తాగుర్రి.
అవును.
ఎంతసేపు అని చూడాలి నేను, ఏడికెళ్ళి వెళ్తలేడు. నీ
నా మనసు నిన్ను కోరిందే మరద.
హలో.
ఏమయ్యే ఏడున్నావు? కనిపిస్తలేవు, ఏడికెంచెల్లి వెళ్తలేవు.
ఏందే ఇందా ఉన్నాయో? అయ్యో వాటి కిందిగో.
దా నువ్వు ఇట్రా.
అద్దనా అద్దనా.
దా జల్ది దా. ఇదేంది ఇప్పటిదాకా ఈడినే చూత్తిని నేను, కనిపించలేదు. ఇప్పుడేంది సడన్ గా ఒడ్డు కింద నుంచి వెళ్ళిండు?
ఏందే ఊక ఫోన్ చేస్తున్నావు? ఆడ గల్వనే గండి వేయింది, గల్వనే ఏమాడుతుంది?
కాదు, నీ గల్మేసుడు ఏందో ఏమో గాని ఇప్పటిదాకా అక్కడనే చూసినా కనిపించలేదు, కొట్టు కింద నుంచి వెళ్ళినావు.
అరే ఆడో గండి పడుతుంది, అక్కడో గండి పడ్డ పొక్కలేని. అయ్యో కట్టి కట్టేది అంత పురిదే. అయ్యో బా
ఏందో మరి నీ కట్టుడేందో నీ పొక్కలు కూడుపుడేందో నాకేం అర్థమైతే లేదు. కానీ ఏంది గిట్ల సొలుగుతానవేంది?
బా పోం పా.
మాట కూడా అంత ఎట్టెట్టినా అత్త అంది సొలుగుతానవు.
ఏ బాబు చెవులు ఏ సే కాళ్ళు నేను తాగింది నాలే
కళ్ళు అయినవా ఏంది? నిజం చెప్పు, గిట్ చూడు.
కాలేదే.
మరి ఎందుకు సొలుగుతాను?
పానం అంతా గాలి అవుతుంది ఎండకు.
ఆహా, ఏమో ఇక మరి నీ గాబరప్పుడు ఏందో నీ సొలుగుడు ఏందో.
నేను పడ్డా.
మరి నువ్వు ఇంటివా ఇంటివా అని చెప్తా నీ సంగతి. దాన్ని అడుగు.
అరే తాగలేదే నేను.
అరే
అరే తిరిపి ఇంకా రాపోయినేవరా, కళ్ళు బాగున్నది, ఇంట్లో ఉన్నది, అందులో ఉన్నది, నేను పోయి తీసుకురావన్నారా మరి?
రేయ్ మావన్నా, అబ్బో మాదిన బాగా డేంజర్ రో, అంత ప్రాబ్లం అయిపోయింది. నేను పోతా కానీ మీరు తాగుర్రి, నేను ఈ తక్కువ తక్కువ పోయి తీసుకొస్తాను. మీకు ఎందుకు?
చెప్పండి అరే.
ఏ నేను జల్లేస్తా, నీకు ఎందుకు
మళ్ళా అటే ముట్టావు.
ఏ కట్టు ముడతా అంటారా నేను. మీరు తాగుర్రి,
పడే.
పోయిరా.
తాగురు, గట్టి తాగురు మీరు. తగ్గ తక్క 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 తాగితే ఇంతంత కళ్ళు.
ఏ నేను తాగలే, ఆగే.
నువ్వు తాగింది తాగింది నాకు మాగెరికే,
తాగలే నీతో.
నా మీద ఒట్టేయకు నువ్వు.
అరే మెల్లగానే పడతా. అది కాదు, ఎండెట్లా కొడుతుందంటే గవర గవర అవుతుంది, తాగిన నిండి ఎత్తుంది.
ఎండకు గావరైనట్టు లేదు, నువ్వు తాగుతే గావరైనట్టున్నది. ఊదు ఒకసారి, ఊదు.
ఊదన్నా వచ్చిందా?
అగో లోపలి పీల్చుకుంటావు, బయట కూదంతే.
ఒక మళ్ళీ గట్లనే చేస్తాడు.
అబ్బో.
ఆ, ఛీ ఛీ, ఈ గబ్బు పాడుగాను గింతదంది ఆయనవా?
అరే కాదే, ఆ తోకసిన కవరు మన పొలం మొక్కలు అత్తే ఒక్కటే దమ్ము ఆయన్ని.
ఒక్క దమ్ముక గింత దమ్ము దమ్ము చేస్తానవా? ఆ? మనిషి మాట సక్కగా లేదు నోట్ల గింజలు నీకు. ఆ?
ఆ ఎండ పొడి ఎండ కొడుతుంది, కావాలి నాలుగు ఎండకపోదు నీళ్ళు పో.
తాయిన సరిపోలే, ఇంకా నీళ్ళు తాగుతావా? ఆ?
మరి సావాలా మరి చెప్పు మరి ఇక. నాకు గవర్ అవుతుందంటే తాగినా నేను చేస్తావు.
మళ్ళీ మాట్లాడకు నువ్వు, చెప్తానా నేను.
ఓరు వారి, నువ్వేం మనిషి నువ్వురా? కళ్ళంత అట్లా ఉంది, మధ్య వచ్చిన వాడికి వెళ్ళి.
ఆ డాగురా అన్న పానం అంతా గాలి గాలి అవుతుందిరా.
ఆహా, అయితే ఈ భాగవతం అంతా చేసింది నువ్వే అన్నట్టు. ఆ?
ఏ నేను కదా అదినే.
ఆ, మరెవరు?
ఇంకా పొడి వాడు.
బొడిగేనా?
ఆ.
అరే కళ్ళు ఇండ్లు ఉన్న దాంట్లో ఉన్నది, ఇది ఒడిస్తట్లేదురా. ఆ భీమానికి ఫోన్ చేయి.
ఫోన్ చేయన్నా?
చెయ్యి, ఇద్దరు కొడిస్తట్లేదు.
నా మనసు నిన్ను కోరిందే మరదలా, నీ మనసిస్తే మనువాడుత మరదలా, మనసు.
మీ అన్నదమ్ములు ఏమున్నారే? ఇక్కడ కళ్ళు ఇక తాగేటోళ్ళు ఇప్పుడు వీగి తగ్గ ఇద్దరు అది ఏమనుకుంటారు మీరు ఇద్దరు? అత్తరా రారు ఇప్పుడు కళ్ళగా?
అరే బొడుగా, నీకు సిగ్గులేరా, ఇజ్జత్ లేదారా, మానం లేదారా? ఆ? ఇంట్లో మంచిగా ఉండటం నీ తీసుకుపోయి తాగుపిస్తారా? ఆ? పెళ్లి చేసుకుంటే ఏం రోగం పుట్టరా నీకు? పెళ్లి చేసుకుంటే తెలిసేది నీకు. ఆ? ఈ సిగ్గులేని చూడు, ఫోన్ చేసిండు, తాగుతారు పోలే.
ఏ
సిగ్గు అనిపిస్తలే, ఇజ్జత్ అనిపిస్తలేదారా నీకు? ఏం పుట్టిందిరా నీకు రోగం? నీ తలపండు వాళ్ళగా.
రక్తం వెళ్తుంది కదా.
పిల్లగా నీ సంగతి ఏం చెప్పు.
ఏం లేదని.
ఆహా, ఏం లేదా?
లేదు.
నువ్వు ఇట్రా,
అబ్బో ఎందుకు అది నాదు.
ఇట్రా, నేనేమన్నా నిన్ను కానీ నువ్వు ఇట్రా
ఏ అద్దదినే. మళ్ళీ అత్తది దండం పెడతా.
రమ్మని చెప్పినా నేను నీకు. మరి నేను రావాలా అంటే నువ్వు ఇటు వస్తావా?
కొట్టద్దు. అత్త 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 అదినే.
నీకు సిగ్గున్నదా,
ఏ ఉంది అదినే,
మానం ఉన్నదా?
ఇంకా ఒక్కట్లేదని.
బుక్కడెంత తిని చెల్లెతోని ఇంటికా ఉండక నీకేం రోగం? ఆ తాగుడు తిరుగుడు ఆ అడ్డమైన వాళ్ళతోని. ఆ?
అయ్యో అది నీకు నేనేం చెప్పాలి చెప్పు. ఇంటికాడ ఉంటే మీ చెల్లి తుక్కు తుక్కు తిడుతుంది, అందుకే కొద్దిగా అంత కళ్ళు బొట్టు తాగదని బయటకేను.
అరే నీ పని నయంరా తమ్మ, నీ పెన్నం ఇంటుంటే తిడుతుంది, నా పెన్నం బయటకు తిడుతుందిరా, పొట్టు పొట్టు తిడుతుందిరా రాములా.
మరి ఏం చేద్దాంరా?
ఏం చేద్దాం, ఇలా ఇడిచి పెడదాం, మళ్ళీ తెచ్చుకుందాం పా.
ఆహా, ఇంకోళ్ళు తెచ్చుకుంటారా?
ఆ.
ఆ? దా, నేను చూపిస్తుందా.
అవో గిటేటే.
ఇగో ఫోన్లు ఉన్నారు, ఒక్కొక్కరు చూపిస్తా, సెలెక్ట్ చేసుకుందు. దా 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 దా.
అరే ఇంటున్నదట.
అగో మా పిల్లలు గుర్తున్నా చూడు అదినే.
ఆ, నీకు కూడా చూస్తాను, నువ్వు ఇన్నే ఉండు, ఒక్క 5 నిమిషాలు ఆగు, వచ్చి చూపిస్తా నీకు.
సరే అది.
ఏమైనా పిల్లగా, దా నీకు కూడా చూస్తా.
దాన్ని దండం పెడతా, కలుపుతా బాంచను. పాత పేరు ముద్దు, కొత్త పేరు అద్దాదురే. అమ్మో అద్దాదురే, అద్దద్దు.
ఏం మంచిగున్నదా? అయ్యో దాదా, మంచిగున్నది పొల్ల, మంచిగుంటది ముద్దుగా.
అమ్మో కొత్త పెళ్ళం అద్దదురే, పాత పెళ్ళే ముద్దు.
ఏం కదా పిల్లగా,
అద్దు అద్దు బాంచను, అద్దు అద్దు.
అద్దా? సరే పో మరి. అబ్బో వీళ్ళకి ఇంకో పిల్లలు కావాలట, మేము చాలదా వీళ్ళకు? నీకు కావాలా? ఆగు. నిన్ను, ఆ? ఆ? ఆ?
చాయ్ తాగలేదా అయ్యా?
ఏడు అత్తాయో ఇప్పుడే పాలు తెస్తున్నా, పొద్దు ఏంది అలా.
అక్కడ బిడ్డ పని చేస్తా, దాచుకునే ఉంటుందా?
ఏ ఎండలో పోతే ఎటు పోతే ఏం పర్లేదు, ఇంటికానే ఉంటుంది.
ఇంటికానే ఉంటుందా?
ఆ.
ఏం పని లేదు పో, ఇప్పుడు ఇంటికాడ కూడా పని ఏం చేస్తుంది?
ఎందుకు లేదు పని చేద్దామంటే పట్టేంత పని ఉన్నది. ఇగో.
ఈహి జల్ది పాలే. ఈహి నర్సకతనేమో ముచ్చట పడుతుంది, ఏమంటాంది?
ఏ నర్సక్కతో ఏం ముచ్చట, బిడ్డ ఏం పని చేస్తుందంటే ఏం పని లేదు తినుకుంటే ఇంటికాడ ఉంటుంది అన్న అంతే.
ఇగో పట్టు, షాయ్ పెట్టుకోపో, నేను చేస్తలేను కదా, పెట్టుకోపో.
మరి నువ్వేం పని చేస్తున్నావు? ఇంత కొడితే ఆడల పని చేసుకుంటున్నావు కానీ అవతల పని చేస్తలేవు కానీ దానికి పెద్ద కోపరకతను సేవ పెట్టుకోని పో పెట్టుపో.
అయితే ఇప్పుడు నేనేం పని చేస్తలేను కదా? ఆ? సరే నువ్వే అన్ని చేసుకో, నువ్వే ఉండు, నేనేం పని చేస్తలేను కదా. ఇక మంచిగా అండుతా అంటే తినుకుంటా పంది లెక్క ఏం పని చేస్తలేనట. వాడగట్టోళ్ళు అందరూ చెప్పుకుంటూ వస్తాడు, నాకు ఒక్కటే కనిపించింది, ఇంకెవరెవరు చెప్పిండో ఏమేం చెప్పిండో.
నేను అంతకన్నా ఏం చెప్పినా? ఇప్పుడు ఏం పని అత్త ఇంటికానే ఉంటున్నా అని చెప్పిన, దానికి తప్ప?
దాని అర్థం ఏంటిది మరి? ఏం పని పాట లేకుండా ఇంట్లో కూర్చొని తింటాను అన్నట్టే కదా.
గట్ల అర్థం చేసుకుని నేనేం చేయండి నువ్వు?
నాకు అవసరం లేదు, ఇట్లా కాదు, ఆగు.
ఎటే ఎటే గిటు ఎటు?
నేను కేసు పెడతా.
కేసు పెడతావా? ఏమని పెడతావు కేసు?
నా పెళ్ళాం ఏం పని చేస్తలేదు, ఇంట్లోనే కూర్చుంటాను, తింటాంది పంటాందని ఊరందరి ముందు బదనాం చేస్తాను అని పెడతా చూడు నేను.
అరే ఇప్పుడు నేను ఏమన్నాను కేసు పెడితే? ఈ కథనే ఉన్నది ఎవరో రామశంకర్ దా ఏమన్నా దా.
నేను పెడతా చూడు, నేను కేసు పెట్టి తీరుతా నీ మీద. చూడు నేను పెడతా ఖచ్చితంగా, నేను పెడతా చూడు, నేను కేసు పెట్టి తీరుతా చూడు నేను.
ఏ రా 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 ఏమన్నా కానీ అయితే రా నా మాట ఇట్లా అయితే దా పోను
ఏమద్దు, నిన్ను లోపలేసి కుమ్ముతాను, నేను రాను.
దాదా ఏమన్నా కానీ రాయే ఏమన్నా కానీ దా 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 పో.
ఏమద్దు, నేను కేసు పెడతా, నిన్ను లోపలేసి కుమ్ముతారు చూడు నిన్ను.
అరే ఏమన్నా రాయే నీ బాధ కాలిపోను
ఏమద్దు, నేను పోతా.
దాయే.
ఏమైంది, ఏమన్నావురా?
అరే నీ నవ్వన్నా ఏడవన్నా ఏం చేయాలి రా, కేసు పెడతాట్రా.
అవునే కేసు పెడతావు, ఏమని పెడతావు కేసు?
నా పేరు బదనాం చేస్తానని పెడతా చూడు నేను కేసు.
కాదురా బదనం అంటే నేనేం బదనం చేసినావు రాయనా నువ్వు?
అరే ఏమని బదులు ఏమన్నా రకాల నసత్తుండి బిడ్డ ఎటు పోయినావు అంటే పాలు తీసుకురాని వేనన్నా. సరే కానీ బిడ్డ మరి బిడ్డ ఏం పని చేస్తుందంటే ఏం పని లేదు తినుకుంటే ఇంటికాడ ఉంటుందా అని చెప్పిన. గది బాధన వారా ఇగో కేసు పెడతాడు రామ దగ్గర ఇంటికి వెళ్ళి పోతుంది బట్టలు అనుకుంటే అంగడి అంగడి చేస్తుంది.
భలే ఉంది ఎవరు గారి కేసు ఏం పెడతావు నాకు అర్థం కాదు నువ్వు.
నవ్వుతాలేంది, నేను ఏడుతాంటే మీకు నవ్వొత్తానా? అంటే ఇప్పుడు నా బతుకు నవ్వుల పాలైందనే కదా నవ్వుతారు మీరు. చూడు ఇదో కేసు పెడతా నేను చూడు, మీ ఇద్దరి మీద కలిపి పెడతా, నా బతుకు నవ్వుల పాలు చేస్తాను నేను.
మేమే నవ్వుల పాలు చేయలే కదా రాయే పోదాం రాయే.
నేను రాను, నేను రాను, మీరు నవ్వుతారు, నేను పోతా చూడు, నేను రాను.
అరే రాయే దండం పెడతా రాయే పోదాం
నీ మీద కేసు మీ ఇద్దరి మీద పెడతా చూడు, నేను రాను, నేను కేసు పెడతా నీ మీద చూడు, నేను రాను రాను చూడు, నేను రాను.
పోదాం కానీ ఏమన్నా దాయే. అరే రాయే పోదాం.
ఏమున్నావురా నలుగుట్టాడా నువ్వు నవ్వుతావు నడ
అగో చూసినావు ఎట్లా నవ్వుతాడు, నేను ఏడుతా అంటే నవ్వుతాడు.
నవ్వకురా నువ్వు మళ్ళా. అదనే నా మాట నువ్వు నడుస్తావు ఇంటికాడు.
నేను నాటు రాను, నేను పోతా అయినా నవ్వుతాడు.
నవ్వు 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 రాయే దేవుడు.
పోతా, రాను, నేను రాను.
దా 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 అద్దురా అద్దురా.
అదే అయ్యో నా మాట నడు ఇంటికాడు తప్పుడు మందిలో మానం పోతుంది.
సరే నీ మాట మీద వస్తానా నేను. నేను పెళ్ళైనప్పుడు ఏం చెప్పిండు? కొంగు పట్టుకొని ఉంటా, నేను ఇంట్లోనే ఉంటా అని చెప్పిండు. ఇంట్లో తప్ప బయటనే ఉంటాడు, అసలు ఇంట్లో ఉంటాడా?
మళ్ళీ నలుగుట్టాడు.
నీ అవన్నీ ఏం చేయాలి ఎటు పోతారా అని ఉంటారా?
నా మాట నువ్వు నడు
సరే నీ మాట మీద నడుస్తా.
సరే ఉంటారా
నడు నడు
సరే ఉంటారా
మరి గట్లనే బయట తిరిగిండు అనుకో, నేను 3 కేసులు పెడతా, మీ ఇద్దరి మీద పెడతా చూడు.
అప్పటికి కనప నడు
నా పేరు బదనం చేస్తానని, నన్ను నవ్వుల పాలు చేస్తానని ఇంట్లో ఉంటలేడని పెడతా మేము ఇద్దరు
ఉంటారా ఉంటుందా? ఏ ఉంటా ఉంటారా ఉంటా ఉంటా ఉంటా
ఆరా నువ్వు ఆత్మ కనప నడు నడు.
పైగా పోదాం చూడు. ఇంకోసారి నువ్వు బయట తిరగాలి కానీ మళ్ళీ లోపల పోయిన వాళ్ళు బయటకే రారు మరే చెప్తానా నేను.
నేను ఉంటా కదా. అయ్యో పొదల మీద తుమ్మెదలే రెండు
రెండు అయ్యో.